AP Congress అధ్యక్షురాలు షర్మిల ఆ పార్టీలోని అన్ని కమిటీలను రద్దు చేశారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఢిల్లీకి వెళ్లి Congress అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీలను ఆమె కలుసుకున్నారు. ఏపీలో Congress బలోపేతంపై చర్చించారు. ఢిల్లీ నుంచి ఏపీకి వచ్చిన ఆమె Congress ను సంస్థాగతంగా బలోపేతం చేయటంపై దృష్టి సారించారు. అయితే షర్మిల రాకతో Congress పార్టీ పుంజుకుంటుందని ఆ పార్టీ నాయకులు భావించగా అందుకు విరుద్ధంగా మరింత బలహీనపడింది. ఈ నేపథ్యంలో Congress లోని అన్ని కమిటీలను రద్దు చేసినట్టు ఆమె ప్రకటించారు. త్వరలో కొత్త కమిటీలను వేస్తామని ఆమె చెప్పారు. Congress ఎదుగుదలకు షర్మిలే అడ్డంకి అంటూ ఇటీవల ఆమెపై పెద్ద ఎత్తున సొంత పార్టీ నేతలు విమర్శలు గుప్పించారు. ఆమెపై ఢిల్లీకి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. పార్టీ కార్యకర్తలు, నాయకులకు ఆమె అందుబాటులో ఉండరనేది ప్రధాన విమర్శ. కనీసం సెల్ ఫోన్లో మాట్లాడాలన్నా కుదరటం లేదని ఆమె వ్యతిరేకులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. అలాగే ఇటీవల ఎన్నికల్లో పార్టీ ఫండును కూడా ఆమె దిగమింగారనే ఆరోపణలు సొంత పార్టీ నేతల నుంచి రావటం చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో తనకు అనుకూలమైన వారికి కమిటీలో స్థానం కల్పించేందుకు షర్మిల పాత వాటిని రద్దు చేశారనే టాక్ నడుస్తోంది. ఎన్ని చేసినా షర్మిల నేతృత్వంలో Congress పార్టీ పురోగతి సాధించటం మాత్రం అనుమానమే. ఎందుకంటే Chandrababu రాజకీయ ప్రయోజనాల కోసం షర్మిల పనిచేస్తున్నారనే విమర్శ బలంగా ఉంది.